ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నీవు నన్ను గుర్తించలేదు, కానీ నిన్ను గురించి మాత్రం నాకు క్షుణ్ణంగా తెలుసు. గత కొన్ని సంవత్సరాలుగా నీ గురించే తీవ్రంగా ఆలోచిస్తున్నాను. అమ్మా, ఒక్క అడుగు నా వైపుకేస్తే పది అడుగులు నీ వైపుకేస్తాను. ఎవ్వరి గురించి తప్పుగా మాట్లాడవద్దు బిడ్డ. నీ గురించి ఎవరైనా మాట్లాడినా చలించకు. అక్కడి నుండి పక్కకు ఎల్లు తప్ప ఎవరిని దూషించకు. వాడి మాటలు నీకేమి గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు ఫలితము వారే అనుభవిస్తారు. నువ్వు చేసే పనుల ఫలితమే నీకుంటుంది. నువ్వు మంచి చేస్తే మంచి ఫలితం ఉంటుంది తల్లి. ఆ దేవుడు చూస్తాడు. మనసు భగవంతుడు ఎలా సృష్టి సృష్టించాడో అలానే తృప్తిగా ఉండాలి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.